శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాధ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరాం. సాయి భక్తి సాధనా రహస్యంలో గొలుసు ఉత్తరాల గోల. మన పేరుతో పోస్ట్లో ఉత్తరం రాగానే ఆతృతగా ఎక్కడి నుంచి వచ్చిందబ్బా అనుకుంటూ అందుకుంటాము. ఇంత చూస్తే అది గొలుసు ఉత్తరం. నిత్య జీవితంలో ఎటు ఉండే సమస్యలకు తోడు ఈ గొలుసు ఉత్తరాల బెడద బెదిరింపు ఎక్కువ అవుతున్నది ఈ మధ్య మరీను. సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, సంతోషిమాత తదితర దైవాల పేర్లు ఏ 11 మందికో 21 మందికో తిరిగి ఉత్తరాలు వ్రాయమని, అలా వ్రాసిన ఫలానా వారికి ఏవో సిరి సంపదలు వచ్చాయని ఆశ పెడుతూ నిర్లక్ష్యం చేసి అలా వ్రాయని వారెందరో పెద్ద ఆపదల్లో చిక్కుకొన్నారని బెదిరిస్తూ సాగే సంతకం లేని ఆకాశరామన్న ఉత్తరాలే ఈ గొలుసు ఉత్తరాలు. ఇటీవల కాలంలో ఈ గొలుసు ఉత్తరాల పిచ్చి మరీ ముదిరినట్లు కనిపిస్తున్నది. ఇలాంటి ఉత్తరాలు వస్తే తామేమి చెయ్యాలని అడుగుతూ మాకు కూడా కుప్పలు తెప్పలుగా ఉత్తరాలు వస్తున్నాయి. వీటిని గురించి ఇంతకు మునుపు సాయి పదం ఏప్రిల్ 1989లో వివరించడం జరిగింది. అయినా ఈ బాపతు అంటే ఈ గొలుసు ఉత్తరాల గురించి సాయి పదం మాట మరొక్క మారు. డబ్బు వస్తుందని ఆశ చూపో, ఆపదలొస్తాయని భయపెట్టో తమ పేరు ఉత్తరాల ద్వారాగా ప్రచారం చేసుకునే దుర్గతి కర్మ రెండూను శ్రీ సాయిబాబా వంటి దైవ స్వరూపులకు లేదు, రాదు కూడాను. శ్రీ సాయి స్వరూపం శ్రీ ఉపాసని బాబా స్తుతించినట్లు అహంభావహీనం ప్రసన్నాత్మభావం అందరినీ అనుగ్రహించటమే తమ అవతార కార్యమని శ్రీ సాయియే చెప్పారు కూడా. అంతేకాదు, తమకెప్పటికీ ఎవరి మీద కోపం రాదని కూడా బాబా చెప్పారు. బాబా అనుగ్రహం ఎప్పుడూ అందరి మీద కుండ పోతగా వర్షిస్తూనే ఉంటుంది, వర్షిస్తూనే ఉన్నది కూడా. మన అజ్ఞానమనే గొడుగు ఆ అమృతధారలు మన మీద పడకుండా అడ్డుకుంటున్నది. అనన్య ప్రేమతో శ్రీ సాయిని శరణు పొందితే ఆ అడ్డు తొలగిపోతుంది. అంతేకాని భయం చేత, ఆశ చేత కార్డు ముక్కల్లో బాబా పేరు వ్రాసి 10 మందికి పంపటం వల్ల శ్రీ సాయి కృపను పొందుదామని అనుకోవటం కేవలం భ్రమ. అలా తమ పేర్లు ప్రచారం చేయకపోతే క్షుద్ర పిశాచ గుణాల్లాగా ఆగ్రహించి ఆపదలు కలిగిస్తారని భావించటం శ్రీ సాయి వంటి దైవ స్వరూపులను అవమానించినట్లే.
ఆధ్యాత్మిక తత్వం, సాధన మొదలైన విషయాలలో ప్రాథమిక సూత్రాల పట్ల కూడా అవగాహన లేని మూర్ఖ శిఖామణులే ఈ గొలుసు ఉత్తరాల వంటి అవివేకపు చర్యలను ప్రోత్సహిస్తుంటారు. వారు వ్రాయమన్నది మనం వ్రాసేది కూడా శ్రీ సాయినామమే కదా, వ్రాసి పంపితే మనకు పోయేదేముంది అని ఎవరైనా భావిస్తే అది పైన చెప్పిన కారణంగా కేవలం ఆత్మవంచనే అవుతుంది. అంతేకాదు, వివేకాన్ని ఆత్మగౌరవాన్ని పోగొట్టుకుని సంతకం కూడా పెట్టలేని భీరువుల్లాగా ఆకాశరామన్న ఉత్తరాలు రాసే దుస్థితికి మనల్ని దిగజారుస్తున్న ఈ బాపత్తు మూర్ఖత్వాన్ని ఏ కారణంగానూ ప్రోత్సహించినా కూడా అది శ్రీ సాయి భక్తి సాంప్రదాయానికి అపచారమే అవుతుంది. సరే, అయితే మరి ఇలాంటి ఉత్తరాలు వచ్చినప్పుడు ఏం చేయాలి అని మమ్మల్ని అడిగిన వారికి మేము చెప్పే సమాధానం ఒకే ఒక్కటి, వెంటనే చింపి చెత్తబుట్టలో పారేయండి అని మనకు అందించారు బాబూజీ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాపూజీ కీ జై. ఓం సాయిరాం.